ఇక సీఎం వర్సెస్ మంత్రులు, క్యాబినెట్లో ముదిరిన పంచాయతీ, పెరుగుతున్న అగాధం. సీఎం తీరుపై సగానికి పైగా మంత్రి మండలి గుర్రు, ఒంటరిగా కార్యక్రమాలకు హాజరవుతున్న Revanth Reddy. ఆయన నివాసంలో సమీక్షలపైన అమాత్యుల అసహనం. ఇంట్లో మీటింగులకు తాము రాలేమన్న ఇద్దరు మినిస్టర్లు. దిగివచ్చి కమాండ్ కంట్రోల్ సెంటర్కు వేదిక మార్పు. సీఎంకు నంబర్ టూ మధ్య మరింత పెరిగిన విభేదాలు. ఈ నెంబర్ టూ ఎవరో మనకు తెలుసు, ఆయననే చెప్పుకున్నారు ఈ నెంబర్ టూ నేనే నెంబర్ టూ సీఎం తర్వాత అని చెప్పేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. అక్కడ రాసుకొని రాలేరు కానీ నెంబర్ టూ నేనే అని చెప్పేసి పొంగ పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పుకున్నారు, నేనే నెంబర్ టూ అని చెప్పేసి. ఖమ్మంలో ఒక సభ ఏర్పాటు చేసినప్పుడు, ఒక సమావేశం ఏర్పాటు చేసినప్పుడు సీఎం తర్వాత నెంబర్ టూ నేనే అని చెప్పేసి చెప్పుకున్నారు ఆయన. సీఎంకు నెంబర్ టూకు మరింత మధ్య మరింత పెరిగిన విభేదాలు, ఓ మంత్రి శాఖ ఫైళ్ళని నేరుగా తనకే పంపాలని ఆదేశాలు. ఇక ఆ క్యాబినెట్ విభేదాలపై సచివాలయ వర్గాల్లో విస్తృత చర్చ అని చెప్పేసి ఈడ వార్త చూస్తా ఉన్నాం. ఇవే కథలుంటాయి, ఇవే లెక్కలుంటాయి, ఇంతకు మించి ఏది ఉండదు అక్కడ. లొల్లులు, కొట్లాటలు, ఏమనంటే ఒంటెద్దు పోకడ పోతా ఉన్నాడు. పార్టీ పగ్గాలు అప్పచెప్పేటప్పుడు Revanth Reddy కి బలంగా హైకమాండ్ రూల్స్ పెట్టింది, తాళాలు వేసింది అన్నారు. కానీ ఆ తాళాలు తాళం శైలి ఈడ ఏం పనిచేస్తలేవు. మరి దొంగ తాళం శైలి తెచ్చుకొని తాళం శైలి ఇప్పుకున్నాడా Revanth Reddy అనే ముచ్చట్లయితే బయటకు వస్తా ఉన్నాయి. తాళాలు లేవు, స్పీడ్ బ్రేకర్లు లేవు. ఆయన మాట్లాడిందే మాట, ఆయన మాట్లాడిందే పాట, ఆయన చేసిందే వేదం, ఆయన చెప్పిందే వేదం, ఆయన చేసిందే పని. ఇదే తరీకతోని ముందడికి పోతా ఉన్నాడు Revanth Reddy. మంత్రులు తీవ్రమైన అసహనం వ్యక్తం చేస్తా ఉన్నారు, మంత్రులు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఏమన్నంటే జూబ్లీ హిల్స్ రాజభవనంలో, జూబ్లీ హిల్స్ గడిలో, జూబ్లీ హిల్స్ ప్యాలెస్ లో మీటింగ్ పెడతా ఉన్నాడు. మొన్నగా ఫలితాలు కూడా ఆ నుంచే విడుదల చేసిండు, జూబ్లీ హిల్స్ నివాసం నుంచి. అది అధికారిక నివాసమా సారు? ప్రగతి భవన్ కు కేసీఆర్ వస్తలేడు, ప్రగతి భవన్ కు కేసీఆర్ రావట్లేదు అని చెప్పేసి ఇలా విమర్శించిన వాళ్ళు ఇలా సెక్రటేరియట్కి ఎందుకు వస్తలేడు? అధికారిక నివాసం ఎందుకు తీసుకోలేదు Revanth Reddy? ఊ అంటే ఆ అంటే ఇప్పుడు ఆ ప్రగతి భవన్లో ఏమన్నా పెడితే గుట్టు సప్పుడు కాకుండా ఏమైనా కార్యక్రమాలు జరిగేటివి ఉంటే లీకేజీలు వస్తాయి, ముచ్చట్లు బయటకు వస్తాయి అనే కదా. ఇలా ప్రగతి భవన్కి రావట్లే, అధికారిక నివాసాన్ని స్వీకరించట్లే, సచివాలయానికి రావట్లే, సచివాలయంలో చర్చలు సమావేశాలు జరపట్లే. ఏమన్నంటే కమాండ్ కంట్రోల్ దర్పం చూపెట్టుకోనికా, లేకపోతే ఏమైనా ముచ్చట్లు బయటకు వస్తాయనా, ఏమైనా సీక్రెట్లు బయటకు వస్తాయనా? నిఘా నేత్రాల మధ్య నిఘా నేత్రాలు ఉండే జాగల ఇలా ఆయన మీటింగ్ పెట్టుకుంటా ఉన్నాడు. మొత్తం మీద మీటింగ్లు పెట్టుకొని ఆ ఆల్రెడీ ఇంట్లోనే పెడదాం ఈ మీటింగ్ అంటే మీ ఇంట్లో నిర్వహించే కార్యక్రమాలకు నేను రాలేము అని చెప్పేసి ఇద్దరు మంత్రులు ముఖం మీదనే తెగేసి చెప్పిండ్రట. మేము ఎందుకు రావాలి నీ ఇంటికి, ఊకొక నీ ఇంటికి ఎందుకు రప్పించుకుంటా ఉన్నావు? నీ ఇంట్లో జరిగే కార్యక్రమాలు కావు కదా, అది రాష్ట్రానికి సంబంధించిన ముచ్చట్లు కదా. రాష్ట్రానికి సంబంధించిన ముచ్చట్లను ఏడబెట్టాలి నువ్వు? కమాండ్ కంట్రోల్లో ఎందుకు పెడతాన్నావు?
దిగచ్చి కమాండ్ కంట్రోల్లో పెట్టిండు. ఎందుకు దిగచ్చిండు? ఆ ఇద్దరు మంత్రులు రానన్నందుకు కమాండ్ కంట్రోల్లో పెట్టిండు. ఇక మొన్నటికి మొన్న రాష్ట్రం పరిస్థితి ఆగమైంది, రాష్ట్రం దివాలా తీసింది, రాష్ట్రం ఆగమైపోతా ఉన్నది అని చెప్పేసి మాట్లాడే కదా. ఇలా ప్రభుత్వ అధికారులను మీరు తిట్టాల్సిన అవసరం ఏమున్నది, ప్రభుత్వ అధికారుల మీద అంత నోరు బారేసుకోవాల్సిన అవసరం ఏమున్నది అని చెప్పేసి ఆ మంత్రులు మంత్రివర్గం మొత్తము ఒంటికాల మీద లేచిందట Revanth Reddy మీద. మంత్రులు తీవ్రమైన అసహనం వ్యక్తం చేస్తా ఉన్నారు Revanth Reddy సర్కార్ మీద. ఆయన దున్నపోతు మీద వాన పడ్డట్టు తప్ప ఆయనలో చలనం లేదు అని ముచ్చట్లు బయటకు వస్తా ఉన్నాయి. ఇక ఎందుకు ఏం కథ అని చెప్పేసి అయితే తెలియదు. ఇంతవరకు మంత్రివర్గ విస్తరణ జరగలే, మంత్రివర్గ విస్తరణ జరగాల్సింది ఉండే. మరి ఊకొక ఢిల్లీకి పిలుస్తా ఉన్నారు, పిలిచిన కాడ ఏం చెప్తానో తెలుస్తలేదు. రాష్ట్ర ప్రజల ప్రయోజనాల దృష్ట్యా వాళ్ళు ఏం ముంగడికి పోతలేరు. ఇక మంత్రులు గట్లనే ఉన్నాడు, ముఖ్యమంత్రి గట్లనే ఉన్నారని ముచ్చట్లయితే బయటకు వస్తా ఉన్నాయి. మంత్రుల మాట Revanth Reddy ఇంటలేడు, Revanth Reddy కి వ్యతిరేకత వస్తేనే మంచిది అని చెప్పేసి మంత్రులు ఎదురు చూస్తా ఉన్నారనే ముచ్చట్లయితే తెర మీదకి వస్తా ఉన్నాయి. మరీ ఇంత వ్యతిరేకత వస్తుందని అయితే అనుకోలేదు. Revanth Reddy ని మార్చండి మహాప్రభు అని చెప్పేసి పలుమార్లు అక్కడికి పోయి మొరబెట్టుకున్న సందర్భాలు కూడా చూసినాం మనం, పెట్టుకున్నారనే ముచ్చట్లు కూడా బయటకు వచ్చినాయి. మరి ఇక Revanth Reddy వర్సెస్ మంత్రులు అని చెప్పేసి మంత్రులు వర్సెస్ మంత్రులు కూడా ఉన్నారు, మంత్రులు వర్సెస్ మంత్రులు కూడా ఉన్నారు. ఆ ముచ్చట జర ముందడుగు పోయినాక చెప్తా. కానీ ఈ కథ ఇట్లుండదు. సీఎంకు నెంబర్ టూ మధ్య మరింత పెరిగిన విభేదాలు అని చెప్పేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఆయన Revanth Reddy కి అసలే పడతలేదట. ఇక ఆయనకు ఆయననే నేను నెంబర్ టూ అని చెప్పేసి ఆయన చెప్పుకుంటాడు. ఇక నెంబర్ టూ అని ఎట్లా చెప్తావు అని చెప్పేసి అప్పటి నుంచి ఏమన్నా మరి విభేదాలు వచ్చినాయి ఏం కథన తెలియదు. కాంట్రాక్టులు, బిల్లులు, కాంట్రాక్టర్లు, కమిషన్ల దందాని ఓపెన్ చేసిందట డైరెక్ట్. ఒక మంత్రి భార్య ఇంట్లోనే కమిషన్ల దందా ఏర్పాటు చేసిందట. కమిషన్లు కొట్టు బిల్లులు పట్టు అనే కాడికొచ్చింది కథ. మొత్తం మీద ఈ సిచ్యువేషన్ అయితే మనకి ఇక్కడ కనబడతా ఉన్నది. ఇక ఈ కథ మనకు కనబడతా ఉన్నది. రాష్ట్ర మంత్రివర్గంలో ముఖ్యమంత్రి మంత్రుల మధ్య విభేదాలు మరింత ముదిరాయా? సీఎం Revanth Reddy ఒంటరైపోయినరా? ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలను చూస్తే ఇదే నిజమని సచివాలయ వర్గాల్లో చర్చ జరుగుతున్నది. Revanth Reddy ఒంటెద్దు పోకడలపై సీనియర్ మంత్రులు మొదటి నుంచి గుర్రుగా ఉండగా ఇటీవల మరింత ముదిరినట్టు చెప్పుకుంటున్నారు. సీఎం తీరుపై మంత్రివర్గంలో సగం మంది వరకు తీవ్ర అసంతృప్తిలో ఉన్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. అందుకే ఎడమోహం పెడమోహంగా ఉంటున్నారని చెబుతున్నారు అని చెప్పేసి కొందరిని ఆయన దూరం పెట్టగా మరికొందరు ఆయనతో అంటి ముట్టనట్టు వ్యవహరిస్తున్నారన్న వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఇందుకు ఇటీవలి ఉదాహరణల నిదర్శనంగా పేర్కొంటున్నారు. బుధవారం సచివాలయంలో ఆర్టీఐ కమిషనర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి సీఎం Revanth Reddy హాజరయ్యారు. కనీసం తోడుగా ఒక్కరంటే ఒక్క మంత్రి కూడా రాకపోవడం గమనార్హం. ఆ సమయంలో సచివాలయంలో అందుబాటులో పలువురు మంత్రులు ఉన్నారట. అయినా సీఎం ఒంటరిగానే కార్యక్రమానికి రావడం చర్చనీయాంశంగా ఇక్కడ వార్తలు చక్కర్లు కొడతా ఉన్నాయి. ఇక ఆయనకు దగ్గరలో ఆయన మాట వినేటోళ్ళను, ఆయనకు నచ్చినోళ్ళను, ఆయనకు తగ్గట్టోళ్ళను పెట్టుకుంటే ఎవరు పోతారు చెప్పురి?
నిన్న సమాచార కమిషనర్లుగా నియమితుల నియమించబడ్డారు కొంతమంది, నలుగురు ప్రమాణ స్వీకారాలు చేసిండ్రు. ఆ ఆర్టీఐ కమిషనర్లుగా ప్రమాణ స్వీకారం చేసిండ్రు. ఆయన ఒక్కడే. ఆ టైంలో నలుగురు ఉన్నారట సచివాలయంలో, కానీ ఎవ్వరూ పోలేరట. రైట్, ఈ పరిస్థితి చూస్తా ఉన్నాం. రాను రాను రాజుగుర్రం గాడిదైనట్లు ఈ వర్గపోరు నెరి అధ్వానం అయితా ఉన్నది కాంగ్రెస్ పార్టీలో. ఈ వర్గపోరు నెరి అధ్వానం అయితా ఉన్నది. వాళ్ళంటే వీళ్ళకు వాడు లేదు, వీళ్ళంటే వాళ్ళకు వాడు లేదు. ఒక తాటి మీద పోతే ఏదైనా పాలన ముందడికి పోతుంది, అభివృద్ధి ముందడికి కొనసాగుతుంది. ఒంటెద్దు పోకడ పోకుండా వీళ్ళ దాంట్లో వీళ్ళకే చక్కగా లేదు, వీళ్ళ గోసి వీళ్ళు చదువుకుంటలేరు. ఇంకా కేసీఆర్ కుటుంబంలో అట్లున్నది, కేసీఆర్ కుటుంబంలో ఇట్లున్నాయి, కేసీఆర్ కుటుంబంలో లొల్లున్నాయని వార్తలు. అంటే వీళ్ళ దాకా దృష్టి మళ్ళకుండా వీళ్ళ మంత్రులకు, ఎమ్మెల్యేలకు అండ్ ముఖ్యమంత్రికి చెడ్డది, రెండికి రే చెడ్డ రేవడి లెక్క మా బతుకులు అయినాయి, ఎవరెవరిని పట్టించుకుంటలేరు, ఆగమైంది అని చెప్పేసి జనాలకు ఎవరికి తెలియకుండా ఇట్లాంటి విభేదాలు బయటకు రావద్దు. కేసీఆర్ ఫ్యామిలీ అంటే కేసీఆర్ అన్న, కేసీఆర్ పాలన అన్న, కేసీఆర్ ఫ్యామిలీ అన్న జనాలు కొంత ఇంట్రెస్ట్ చూపెడతారు. ఈ ఇంట్రెస్ట్ చూపించేదాన్ని వాళ్ళ ఫ్యామిలీలో లొల్లులు అవుతున్నాయి, వాళ్ళ కుటుంబంలో చిచ్చులు ఉన్నాయి, ఆ కుటుంబాన్ని సెట్ చేసుకొని ముందుగా అని చెప్పేసి మాట్లాడితే వాళ్ళ దిక్కు దానికి తగ్గట్టు వీళ్ళ కాంగ్రెస్ వాళ్ళు ఏదైతే మాట్లాడతారో బండి సంజయ్ కూడా గదే మాట్లాడతాడు. ఇక చూసుకోరు వీళ్ళ దోస్తానా. ఇప్పుడు BJP వాళ్ళు మాట్లాడాల్సింది ఎవరి మీదనొల్లా? కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడాలి, ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ మీద కొట్లాడాలి. తిన్నింటి వాసాలు లెక్క పెడతా అన్నట్టు పార్టీకి అన్యాయం చేసుకుంటూ పోతారు మీరు BJP పార్టీకి. ఇలా ఈటల రాజేందర్ని తిడితే ఎవరు నోరు తెరవలే, మాట్లాడలే. ఇలా BRS పార్టీలో ఏమన్నా చిన్నగా ముచ్చట అవి తప్పైనా ఒప్పైనా మొత్తం మీద వేసుకొని తిరుగుతారు భుజాల మీద, ఇక చూడు రోహో అని చెప్పేసి. ఇలా ఈ మంత్రులు versus Revanth Reddy, C M versus మంత్రులు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఒక్కరికి పొసుకుతలేదు. మొన్న మాట్లాడిన మాటలను బట్టి సీఎంను సహిస్తాను కూడా సహిస్తలేరట. ఏం మాట్లాడాడు? దివాలా తీసింది, ఆగమైపోయింది, తెలంగాణ రాష్ట్రం అడివయింది, ఇక అయిపోయింది, పైసా పుడతలేదు, రూపాయి పుట్టుబడి పుడతలేదు, అప్పు పుడతలేదు. పాకిస్తాన్ దేశానికి కూడా పడతా పుడుతుంది అప్పు, నిన్న మొన్న లెక్కలలో చూపెడుతుంది. Revanth Reddy కి అప్పు పుడతలేదు అని చెప్పేసి మాజీ మంత్రి హరీష్ రావు చెప్తారు. ఇట్లాంటి కథ ఉన్నది, ఈ లెక్క వీళ్ళది.